అందరికీ నమస్కారం నేను మీ రోజారమణి ఈరోజు మనం సత్యం శంకరమంచి గారు రచించిన అమరావతి కథలలో పుణుకుల బుట్టలో లచ్చి తల్లి అనే కథను చెవులారా వినేద్దామండి సిద్ధం కండి అమరావతికి ధరణికోటకి మధ్య కృష్ణ ఒడ్డున ఒక పెద్ద చింత చెట్టు ఉంది రాత్రుళ్ళు ఆ చింత చెట్టు పక్కలకి ఎవరూ వెళ్లరు అక్కడ దెయ్యాలు తిరుగుతుంటాయని భయం ఆ చింత చెట్టు వయస్ ఎవ్వరికీ తెలియదు కాపు కాయటం ఎప్పుడో మానేసింది ఉదయం పూట రోజూ కృష్ణకి స్నానానికి వచ్చే అవధాన్లిగారు చేతులు నొప్పులు పుట్టేదాకా రాళ్ళు విసరగా విసరగా గుప్పెడి చింతకాయలు రాలేవి వాటిని భద్రంగా మూట కట్టుకెళ్ళి వాళ్ళ ఆవిడికిస్తే ఆవిడ కృష్ణమ్మ ఇవాళ పచ్చడికిచ్చిందా అంటే అవధాన్లిగారు ఆ మాటలనే తిరిగేసి రేపు పప్పు చేసుకోమంది అనేవాడు పది గంటల ప్రాంతాన ఆ చెట్టు నీడన సంచలనం మొదలవుతుంది పుట్టలోకొచ్చే చీమల్లా ఒకరి వెనకాల ఒకరు అక్కడికి చేరుకుంటారు రెండు మూడు జట్లుగా విడిపోతారు ఆ నేల మీద చతికిల పడి పేకాట మొదలెడతారు కొమ్మల మధ్య నుంచి ఎండపడ చురుక్కున పొడుస్తున్నా లెక్క చేయకుండా దీక్షక సాగుతున్న పేగాట విజ్ఞాన వేదిక దగ్గరకు నిదానంగా నడిచూస్తాడు ఉనుకుల సుబ్బాయి కుడి చేతిలో వేడి వేడి పుణుకుల బుట్ట ఘుమాయిస్తుండగా ఎడంచేత మాసికలు పడ్డ పాత గుడ్డను ఒకదాన్ని ధరించి ఆ గుడ్డతో ఆ బుట్ట మీద అటూ ఇటూ ఆడిస్తూ ప్రత్యక్షమవుతాడు సుబ్బాయి ఆ పాత గుడ్డతో అలా గాల్లో ఆడించటంలో క్రిమికీటి కాదులను కాకుండా పుణుకులు ఘుమఘుమమని ఆ వాసనలను దిక్కులకి విస్తరింపచేసే ప్రయత్నం కూడా ఉంది ఆ ఘుమఘుమ గాలిలో పరిగెత్తుకొచ్చి ముక్కుకు సోకటంతోనే అక్కడి జనానికి అందరికీ ఒళ్ళు జలధరించి కడుపులో జఠరాగ్ని ఉవ్వెత్తున లేచేది ఒరే సుబ్బాయి ముందిటివ్వరా నాకిచ్చెళ్ళెహె ఇట్రమ్మంటుంటే ఇలా అన్ని దిక్కుల నుంచి ఆపకుండా వస్తున్న అరుపులు కేకలు అందుకున్న సుబ్బాయ్ అయ్యా వచ్చే ఇదిగో ఇక్కడే ముందు మీకే ఇదిగో ఆకు అంటూ ఎక్కడికక్కడ సమాధానాలు చెబుతూ మెరుపులా తిరుగుతూ వర్షధారల మధ్య గుర్రాన్ని నడిపే చాకచక్యంతో క్షణాల మీద అందరికీ పుణుకులు అందించేవాడు కానీ పచ్చడికి మహాలోలించేవాడు మరి కాస్త పచ్చడయిరా అని ఎవరైనా అంటే ఏటి బాబు పుణుకులు తింటే బలం గాని పచ్చడి తింటే ఏమస్తది అని విసుక్కుంటూ కాస్త విదిలించేవాడు ఎంత వేగంతో పుణుకులిచ్చేవాడో ఇచ్చేవాడో అంత వేగంతో డబ్బులు వసూలు చేసేవాడు పేక కలపనిచ్చేవాడు కాదు ముక్క వెయ్యినిచ్చేవాడు కాదు ఆటలో పని మరిచిపోతారు బాబూ అంటూ వెకిలి నవ్వుతో వినయంగా గొంతు మీద కూర్చునేవాడు ఇంతలో రేవులోకి అవతల వడ్డినుంచి వచ్చేది రయ్యన బాణంలాగా రేవులోకి వెళ్ళిపోయేవాడు సుబ్బాయి పుణుకులు వేడి పుణుకులు అంటూ దిగినవాళ్ళని చుట్టుముట్టేవాడు సామాను శాంతం దింపుకోకుండానే పుణుకులు కొనిపించేవాడు ఎవరైనా వాళ్ళు వాళ్లుంటే వాళ్ల పిల్లల చుట్టూతా బుట్ట చూపిస్తూ ప్రదక్షిణాలు చేసేవాడు పిల్లల తాకిడికి తట్టుకోలేక చచ్చినట్టు కొనేవాళ్లు రేవుకి చింత చెట్టుకి మూడుసార్లు తిరిగేటప్పటికీ బుట్ట సగం పైగా ఖాళీ అయ్యేది బేరం కొంచెం మందకుడిగా ఉన్నప్పుడు పేకాట ఆడుతున్న వాళ్ల వెనుక చేరి పోలయ్య గారు ముక్క తీయండి ఈ దెబ్బతో ఆట అయిపోవాలే అనేవాడు ఆ ముక్కతో ఆటైపోయిందనుకోండి పోలయ్య అడగకుండానే ఆకులో పుణుకులు పెట్టించి డబ్బులు వసూలు చేసేవాడు ఆట అయిపోయి కూర్చున్న వాళ్ళ దగ్గరికి వద్దురా అంటున్నా పచ్చడి ఎక్కువ ఎక్కువేశాను తీసుకోండి మళ్ళీ ఆటేసేదాకా ఖాళీయేగా అంటూ అంటగట్టేవాడు సాయంత్రం మూడు గంటల వేళ బుట్ట ఖాళీ అయినా సుబ్బాయి అక్కడి నుంచి కదిలేవాడు కాదు అసలు బేరం ఆ తర్వాతే పేకాట కురుక్షేత్రంలో కాళ్ళు చేతులు విరిగి తల పగిలి అడ్డం పడిపోయిన జనం సుబ్బాయి వైపు దీనంగా చూసి ఓ రెండు రూపాయలు ఇప్పిరా అని ఎవరైనా అంటే నా దగ్గరే ఉంది బాబు పుణుకులు అమ్ముకునేవాణ్ణి అనేవాడు సుబ్బాయి ఎవ్వరడిగినా ఆ వాక్యం తప్పకుండా అనగా ఆ తర్వాత సంభాషణ దాదాపు ఇలా కొనసాగేది అమ్మకంలోదివ్వరా అమ్మో ఇదిస్తే బియ్యానికి లేవు బాబు సాయంత్రానికి ఇస్తా లేరా ఇప్పుడు మీకిస్తే రేపు మళ్ళీ సరుకేసుకురావాలా ధరలు మండిపోతున్నాయి నీ పావలా వడ్డీ వేసుకోరా వడ్డీ అసలు మీ దగ్గర ఎక్కడికెళ్తుంది బాబు నా ఇబ్బందే బతిమాలించుకుని బతిమాలించుకుని అప్పులిచ్చేవాడు పుణుకులు అమ్మితే ఐదు రూపాయల లాభం వస్తే రూపాయికి పావలా వడ్డీల మీద పది మిగిలేది సాయంత్రానికి వసూళ్లు పూర్తి చేసుకుని చీకటి పడ్డాక సారాకోట దగ్గరకొచ్చేవాడు వందిచ్చి వెళ్ళిపోతే చిల్లైపోయి ఆ సారా కన్నెని సొంతం కౌగులించుకుందుకు డబ్బులు లేక గిలగిలలాడే సారా సరుకులకి అర్ధ రూపాయి వడ్డీ మీదన అప్పులిచ్చేవాడు సుబ్బాయి వసూళ్ళు కొంత పంటల్లో సాధించేవాడు మూడేళ్లల్లో చిల్లరి కొట్టి పెట్టాడు సుబ్బాయి నగలు తాకట్టు పెట్టి అప్పులు తీసుకెళ్లిన వాళ్ళు సగం మంది అప్పులు తీర్చలేక నగలు వదిలేసుకునేవారు అప్పుల కింద కొందరి పొలాలు జప్తైపోగా కుణుకుల సుబ్బాయి ఇప్పుడు నలభై ఎకరాలకి మూడు భవంతుల అధిపతి లక్షల మీద వడ్డీ వ్యాపారం ఇప్పుడు అతన్ని ఎవ్వరు సుబ్బాయి అనరు వాళ్ళ కులం వాళ్ళు సుబ్బయ్య అంటే మిగతా వాళ్ళందరూ సుబ్బారావు గారు అంటారు మనవులు మనవరాళ్లతో ఘనంగా బతుకుతున్నాడు సుబ్బాయ్ ఎవ్వరిని నమ్మడు తెల్లవారుజామునే లేచి తలుపు వేసుకుని రహస్యంగా ఓ గంటసేపు ప్రార్థన చేస్తాడు నా ప్రార్థన నా లక్ష్మి అంటాడు అందరితో పట్నం కాలేజీలో చదువుకుంటున్న సుబ్బాయి మనవుడు తండ్రి తాతలు పెట్టిన బుచ్చయ్య అనే పేరును హేమంత్ కుమారుగా మార్చుకుని సెలవులకి ఇంటికొచ్చాడు తాతగారి ప్రార్థన రహస్యం లక్ష్మీ కీలకం కనుక్కుందామని కాపేసి ఓ రోజు తలుపు సందుల్లోంచి బైనక్లర్స్ పెట్టి చూశాడు లక్ష్మీ రహస్యం తెలిసిపోయింది సుబ్బారావు గారు అలనాడు పునుకుల బుట్ట మీద ఆడించిన మాసికల పాత గుడ్డని పూజిస్తున్నాడు పుణుకుల బుట్టలో లచ్చితల్లి కథ సమాప్తం కథ కనుక మీకు నచ్చితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి షేర్ చేయండి ధన్యవాదాలు